S four hundred ప్రస్తుతం ఈ ఇండియన్ డిఫెన్స్ టెక్నాలజీని చూసి పాకిస్తాన్ వణికిపోతోంది. ప్రపంచంలో శక్తివంతమైన దేశాలు కూడా ఈ S four hundred ఉన్న దేశాలకు భయపడుతున్నాయి. Most dangerous powerful weapon S four hundred. Operation Sindoor తర్వాత పాకిస్తాన్ కూడా దాడులు చేస్తుంది అని ఊహించిందే. కానీ అటు నుంచి వచ్చే ప్రతి మిసైల్ని గాలిలోనే బూడిద చేస్తోంది ఈ S four hundred. ఈ అస్త్రానికి మనం పెట్టుకున్న పేరు సుదర్శన చక్ర. విష్ణువు చేతిలోని సుదర్శన చక్రం ఎలా మిగిలిన అస్త్రాలను నాశనం చేస్తుందో సేమ్ టు సేమ్ ఇది అలాగే పనిచేస్తుంది. అందుకే మన ప్రభుత్వం ఈ డిఫెన్స్ సిస్టమ్కి సుదర్శన చక్ర అని పేరు పెట్టింది. ఎలాంటి మిసైల్నైనా సరే గుర్తించి గాలిలో పేల్చేసే ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ గురించి మనం చాలా విన్నాం. ఇప్పుడు ఈ S four hundred మన దేశానికి ఐరన్ డోమ్ అన్నమాట. ఎస్ ఫోర్ హండ్రెడ్ని mobile surface to air missile అంటారు. సింపుల్గా ఎస్ఏఎం అంటారు. తెలుగులో చెప్పాలంటే సంచార క్షిపణి వ్యవస్థ అనాలి. అంటే ఈ ఆయుధాన్ని ఎక్కడి నుంచి ఎక్కడికైనా సులువుగా తీసుకెళ్లవచ్చు. ఈ సిస్టమ్ని నైన్టీన్ నైంటీస్లో రష్యా డెవలప్ చేసింది. రష్యాకు చెందిన ఎన్పిఓ అల్మాజ్ ఆర్గనైజేషన్ ఈ వెపన్ని తయారు చేసింది. అప్పట్లో దీని పేరు ఎస్ త్రీ హండ్రెడ్. ఇప్పుడున్న అడ్వాన్స్డ్ సిస్టమ్కి S four hundred అని పేరు పెట్టారు. మరి కొన్నాళ్లలో ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా వస్తుంది. ఈ నంబర్లు కిలోమీటర్ల రేంజ్ అన్నమాట. ఫోర్ హండ్రెడ్ అంటే four hundred kilometre range, five hundred అంటే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్ రేంజ్. ఒక్కసారి గురిపెడితే శత్రువుల యుద్ధ విమానాలు, మిసైల్స్, డ్రోన్స్ వేటినైనా సరే గుర్తించి S four hundred గాల్లోనే పేల్చేస్తుంది. రీసెంట్గా జరిగిన operation sindoor తర్వాత పాకిస్తాన్ చేసిన ప్రతి దాడిని గాలిలోనే తిప్పికొట్టి మన విజయంలో S four hundred కీలక పాత్ర పోషించింది. మన సరిహద్దుల్లోకి శత్రు సైన్యాల అడుగు కూడా పడకుండా ప్రస్తుతం ఈ సుదర్శన చక్రం దేశాన్ని కాపాడుతోంది. ఈ ఆయుధం ముందు శత్రువుల నక్కజిత్తులు పనిచేయవు. అత్యాధునికమైన రాడార్లు ఎస్ ఫోర్ హండ్రెడ్లో ఉంటాయి. ఆ రాడార్ల నుంచి శత్రు విమానాలు, డ్రోన్లు తప్పించుకోవడం అసాధ్యం. అలాగే రాడార్లు పనిచేయకుండా ఉండేందుకు శత్రుదేశాలు జామర్లు పెడుతుంటాయి. కానీ ఆ జామర్లు కూడా మన సుదర్శన చక్రం ముందు పనిచేయవు. అంతేకాదు, శత్రుదేశాల యుద్ధ విమానాలు, డ్రోన్లు, ఎలాంటి మిసైల్స్ని అయినా సరే, ఆఖరికి శక్తివంతమైన బాలిస్టిక్ మిసైల్స్ని కూడా మన S four hundred Sudarshan Chakra అత్యంత ఖచ్చితత్వంతో గాలిలోనే పేల్చేసి బూడిద చేస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్లో రష్యా నుంచి మన ప్రభుత్వం వీటిని కొనుగోలు చేసింది. ఐదు వందల నలభై మూడు కోట్ల డాలర్లతో ఐదు S four hundred ఒప్పందాలను కుదుర్చుకుంది. మొత్తం ఐదు డిఫెన్స్ సిస్టమ్స్లో మూడు S four hundred systems already మన దగ్గర ఉన్నాయి. వాటితోనే ఇప్పుడు పాకిస్తాన్ భరతం పడుతున్నాం.
ముఖ్యంగా పాకిస్తాన్, చైనా దేశాల దాడులను ఎదిరించేందుకు మోడీ ప్రభుత్వం వీటిని ప్రత్యేకంగా తెప్పించింది. ఇండియా పాకిస్తాన్ కీలక సరిహద్దులైన పంజాబ్, రాజస్థాన్లలో, చైనా బార్డర్ స్టేట్స్లో ఎస్ ఫోర్ హండ్రెడ్లు మోహరించి ఉన్నాయి. శత్రుదేశం నుంచి ఏ మిసైల్ వచ్చినా వాటిని గాల్లోనే పేల్చేస్తాయి. ప్రస్తుతం S four hundred maximum four hundred kilometres దూరంలో ఉన్న శత్రుదేశాల మిసైల్స్ని గుర్తించి దాడి చేయగలదు. అందుకే ఎస్ ఫోర్ హండ్రెడ్ అని పేరు. ముప్పై కిలోమీటర్ల ఎత్తులోనే శత్రుదేశాల మిసైల్స్ని ఇది కూల్చేస్తుంది. ఒకేసారి మూడు వందల టార్గెట్స్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ గుర్తించగలదు. అంతేకాదు, ఒకేసారి ముప్పై ఆరు లక్ష్యాలను మన సుదర్శన చక్ర ధ్వంసం చేయగలదు. ఎస్ ఫోర్ హండ్రెడ్లో దాడి చేసేందుకు నాలుగు రకాల మిసైల్స్ సిద్ధంగా ఉంటాయి. వీటిలో నలభై కిలోమీటర్లు, నూట ఇరవై కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలోమీటర్ల range missiles S four hundred అమ్ముల పొదిలో ఉంటాయి. అందువల్ల గగనంలో మూడు వందల అరవై డిగ్రీల్లో శత్రుదేశం ఏ దిక్కు నుంచి మిసైల్స్ ప్రయోగించినా సుదర్శన చక్ర రాడార్ నుంచి తప్పించుకోలేవు. అది మన S four hundred Sudarshan Chakra power. ఇప్పుడు పాకిస్తాన్ వదిలిన మిసైల్స్లో ఏ ఒక్కటి మన భూభాగాన్ని తాకలేదు. అందుకు కారణం వాటిని గాల్లోనే మన సుదర్శన చక్ర భస్మం చేసేస్తుంది. అందుకే ఇజ్రాయెల్కి ఐరన్ డోమ్ ఉంటే మన భారత్కి S four hundred Sudarshan Chakra రక్షణ కవచంగా ఉంది. ఇది నరేంద్రుడు శత్రువుపై ప్రయోగించిన సుదర్శన చక్రం. జై హింద్.